రీసెంట్ గా జరిగిన మన భద్రవరం గ్రామంలో శ్రీ శ్రీ అంకాలమ్మ వారి విగ్రహ ప్రతిష్టాపన జరిగిన విషయం మీ అందరికీ తెలిసినదే. విగ్రహ ప్రతిష్టాపన అయిన మర్నాడు నుంచి ఒక రోజు డీజే ప్రోగ్రామ్, మరో రోజు భజన, ఇంకో రోజు కోలాటం పెట్టారు. లాస్ట్ అండ్ ఫైనల్ వెంకన్న బాబు పాట అయితే పెట్టారు. ఎక్కడ చూసారా నా చిన్న కూతురు ఎలా నవ్వుతుందో, సేమ్ టు సేమ్ నేను కూడా నా చిన్నప్పుడు వెంకన్న బాబు పాటను చూసి ఎంత ఎగ్జైట్ గా ఫీల్ అయ్యేదాన్ని. ఇంకా మా అమ్మగారు ఊర్లో బామ్మలందరూ కూడా కుర్చీలు వేసుకుని వచ్చి లైన్ గా కూర్చుని ఒకరి తర్వాత ఒకరు చూసి మంచి ఎంటర్టైన్మెంట్ గా ఫీల్ అయ్యారు ప్రోగ్రామ్ ని. వెంకన్న బాబు పాట అర్థం కావాలంటే ఎంతో భక్తితో కూడి వినాలి. ఈ వెంకన్న బాబు పాటలో ఒక పది క్యారెక్టర్లు అయితే లైన్ గా అలా వస్తూ ఉన్నారు. ఇంకా ఈ దీనికన్నా అందరికన్నా హైలైట్ ఏంటంటే బామ్మలందరూ ఇంతలా నవ్వడానికి కారణం పాలికాపోడు చేసే కామెడీ. వెంకన్న బాబు పాట అంతా తెల్లవారుజాము వరకు చూసేవాళ్ళమండి మేమైతే చిన్నప్పుడు, ఎందుకంటే దుర్గమ్మ ఎప్పుడు వస్తుందా అని. దుర్గమ్మ వచ్చే వరకు వెంకన్న బాబు పాట అయితే పూర్తవదు. ఏమైతే మధ్య మధ్యలో పడుకుని లెగ్స్ మరీ చూసేవాళ్ళం మా చిన్నప్పుడు. నిజంగా అమ్మవారిని చూస్తే గూస్ బంప్స్ వచ్చేలా ఉన్నాయి. బాయ్.